భారతదేశానికి ప్రపంచంలో మరో మరొక తలవంపు ఘటన జరిగింది. భారతదేశం ఏం చెయ్యబోతున్నదో అమెరికా అధ్యక్షుడు చెప్పాడు, దేశ ప్రధానమంత్రి మోడీ కాదు. అంటే భారత ప్రభుత్వ నిర్ణయాలు భారత ప్రభుత్వం ప్రకటించడం కంటే ముందే అమెరికాకు తెలియజేస్తున్నారా? అమెరికా అధ్యక్షుడు భారతదేశంలో భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల గురించి ప్రపంచానికి ఎట్లా చెప్పగలుగుతున్నాడు? లేదు, అసలు భారత ప్రభుత్వం తీసుకోని నిర్ణయాలు తీసుకున్నట్టుగా అబద్ధాలు చెప్తున్నాడా? ఇవి క్లారిఫై చేయాల్సిందెవరు? ఈ చిక్కుముడి విప్పాల్సిందెవరు? వీటికి సమాధానం చెప్పాల్సిందెవరు? సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పాలి. ఎందువల్ల ప్రపంచంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం మాట్లాడుకున్నా భారత ప్రధానమంత్రి స్పందించాలా అని ఎవరైనా అనొచ్చు. ఎవరైనా అల్లాటప్ప వ్యక్తి మాట్లాడితే భారత ప్రధానమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దారిన పోయే దానయ్యల కల్లా మోడీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అంత చవకబారుగా మనం ఉండాల్సిన అవసరం లేదు. అమెరికా నుంచే కావచ్చుగాక, అమెరికా విదేశాంగ శాఖ మంత్రి లేకపోతే మరొక మంత్రి లేదా అమెరికాలో ఒక ప్రతిపక్ష నాయకుడు ఏదో చెప్తే కూడా భారతదేశ ప్రధానమంత్రి స్థాయిలో స్పందించవలసిన అవసరం లేదు. కానీ సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడితే, ట్రంప్ బహిరంగంగా భారత ప్రభుత్వం ఏం చేయబోతున్నదో చెబితే అది నిజమా అబద్ధమా చెప్పాల్సిన బాధ్యత దేశ ప్రధానమంత్రి మీద లేదా? ఇదే ఇప్పుడు ప్రశ్న. పైగా ఏమంటున్నాడు ట్రంప్? భారతదేశం రష్యా నుంచి చమురు కొనుగోలు చెయ్యదు అంటున్నారు. అంటే ఇప్పటిదాకా భారతదేశం మీద ఒత్తిడి చేస్తున్నాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినట్టయితే నేను టారిఫ్లు పెంచుతాను అని బెదిరిస్తూ వచ్చాడు. ఇప్పుడు బె టారిఫ్లు పెంచాడు. ఇరవై ఐదు శాతం టారిఫ్లు పెంచడంతో పాటు కొన్ని బెదిరింపు చర్యలు, రష్యా నుంచి భారతదేశం చమురు కొనుగోలు చేస్తున్నందుకు మరో ఇరవై ఐదు శాతం టారిఫ్ పెంచాడు. మొత్తం యాభై శాతం టారిఫ్లు భారతదేశం నుంచి అమెరికాకు సరఫరా అవుతున్న సరుకుల మీద పెంచాడు. కాబట్టి దానికి భయపడి ఇప్పుడు భారత ప్రభుత్వం తలొగ్గింది అని ట్రంప్ చెప్పదలుచుకున్నాడు.
అందుకే ఏమంటున్నాడు, ఇక నుంచి రష్యా నుంచి భారత ప్రభుత్వం చమురు కొనుగోలు చెయ్యదు అని చెప్తున్నాడు. చెయ్యదు అని చెప్తున్నాడు. అంటే నిర్ణయం జరిగిపోయింది అని చెప్తున్నాడు. ఇది నిజమా? ఇదే నిజమైతే భారతదేశ ప్రయోజనాలకు తీరని హాని. ఇప్పటికే ఇరాన్ మనకు చవకగా గ్యాస్ సరఫరా చేస్తుంటే, చమురు సరఫరా చేస్తుంటే, ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి ఇరాన్ నుంచి చమురు కొనుగోలును ఆపేసింది భారత ప్రభుత్వం. ఇప్పటికే మనం పెట్రోల్ లీటర్ నూట పది రూపాయలు పెట్టి కొనాల్సిన పరిస్థితి వచ్చింది. డీజిల్ వంద రూపాయలు లీటర్ కొనాల్సిన పరిస్థితి వచ్చింది. గ్యాస్ బండ ఖరీదు ఎంతైందో మనం చూస్తున్నాం. వీటి పర్యవసానంగా నిత్య జీవిత అవసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయినాయి, చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చవకగా రష్యా నుంచి మనకు చమురు వస్తుంటే అది కొనుగోలు చేయొద్దు అని ట్రంప్ బెదిరిస్తూ వచ్చాడు. మరి ఎక్కడి నుంచి కొనుగోలు చేయాలి? అంతకంటే ఎక్కువ ధరకు అమెరికా అమ్ముతున్నదట, అమెరికా నుంచి కొనుగోలు చేసుకోవాలట. లేదంటే పాకిస్తాన్ దగ్గర కొనుక్కున్నా పర్వాలేదని చెప్పి హేళనగా మాట్లాడిన ట్రంప్ ఈరోజు ఆనందంతో, సంతోషంతో భారత ప్రభుత్వం రష్యా నుంచి చమురు కొనుగోలు చెయ్యదు అని చెప్తున్నాడు. ఏ ధైర్యంతో చెప్తున్నాడు ఈ మాట? అంటే ట్రంప్ బెదిరింపులకు భారత ప్రధానమంత్రి తలొగ్గాడు అని ట్రంప్ చెప్పదలిచాడు. ఇది అబద్ధమైతే ఖండించవలసిందెవరు? భారత ప్రధానమంత్రి నోరు విప్పాలి కదా. ఇది వాస్తవం కాదు అని చెప్పాలి కదా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నోరు విప్పలేదు ఇంతవరకు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నోరు విప్పకపోతే ట్రంప్ అంతటోడు అమెరికా అధ్యక్షుడు ఈ ప్రకటన చేసిన తర్వాత అది నిజం కాదు అని ఎట్లా చెప్పగలం? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? సాక్షాత్తు ప్రధానమంత్రి, నూట నలభై మూడు కోట్ల మంది ప్రజల ప్రయోజనాలను కాపాడవలసిన స్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, మన దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడవలసిన బాధ్యత కలిగినటువంటి నేత, దేశ ఆత్మగౌరవం మరో దేశం దగ్గర తాకట్టు పెట్టకుండా చూడవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి పాలకులు నోరు విప్పకపోతే దాని అర్థం ఏమిటి? ఇప్పుడే కాదు, ట్రంప్ ఇట్లా బరి తెగించి బహిరంగంగా భారతదేశ ఆత్మగౌరవానికి, భారతదేశ ప్రయోజనాలకు భిన్నంగా భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడుతూ మాట్లాడటం మొదటిసారి కాదు. భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ తాను బెదిరిస్తేనే జరిగింది అని బహిరంగంగా చెప్పాడు. ఒక్కసారి కాదు, యాభై కంటే ఎక్కువసార్లు చెప్పాడు. ఇప్పటికీ ఎక్కడ వీలైతే అక్కడ చెప్తూనే వస్తున్నాడు. అయినా ప్రధానమంత్రి నోరు విప్పలేదు.
భారతదేశం పాకిస్తాన్ సంప్రదించుకున్నాం, మా ప్రయోజనాల కోసం ఈ రెండు దేశాలు చర్చించుకొని మేము నిర్ణయించుకున్నామని చెప్పట్లేడు. ట్రంప్ ప్రకటించిన దాన్ని తప్పు, ఇది వాస్తవం కాదు, ఎవరి ప్రమేయం లేదు, మేమే తీసుకున్నాం నిర్ణయం అని ప్రధాని ఇంతవరకు చెప్పలేకపోయాడు. అంతేకాదు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కూడా ఇప్పటి వరకు ఈ డెబ్భై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశం తీసుకున్న వైఖరి ఏమిటి? ఢిల్లీలో ఎవరైనా ప్రధానమంత్రిగా ఉండని, ఏ పార్టీ అయినా అధికారంలో ఉండని, ఒకే స్టాండ్ కొనసాగుతూ వస్తున్నది. ఇది ఈ రెండు దేశాలకు సంబంధించిన అంతర్గత వ్యవహారం. మూడో దేశం ప్రమేయానికి అవకాశం లేదు అనే స్టాండ్ తీసుకున్నాం. కానీ ఇప్పుడు మొదటిసారి ట్రంప్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ భారతదేశాల మధ్య చర్చలు జరగబోతున్నాయని, దానికి తాను మధ్యవర్తిత్వం నడపబోతున్నానని ప్రకటిస్తే అయినా ప్రధాని నోరు మెదపలేదు. ఇది మన అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టి కెలకడం కాదా? ఎవరు సమాధానం చెప్పాలి దీనికి? అమెరికాలో భారతదేశ యువత పొట్ట చేత పట్టుకొని బ్రోకర్ల మోసాలకు తలొగ్గి ఇల్లువాకిలు అమ్ముకొని అప్పుల పాలై చిన్నపాటి ఉపాధి అవకాశాల కోసం అమెరికా పోయారు. పోయిన వాళ్ళు తప్పుదారిలో పోతే బ్రోకర్లు చేసినటువంటి తప్పులకు ఆ యువతను బలి చేస్తున్నారు. ఆ బ్రోకర్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కళ్ళు కప్పిపోయారు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది, విమానాల్లోనే కదా వాళ్ళు పోయింది. మరి విమానయాన శాఖ కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. అక్కడ దిగింది విమానాల్లోనే కదా అమెరికాలో. మరి అమెరికా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రెండు దేశాల ప్రభుత్వాల వైఫల్యాలు ఉన్నాయి ఇందులో, బ్రోకర్ల మోసాలు ఉన్నాయి ఇందులో. దీనికి బలైతున్న వాళ్ళు ఎవరు? పొట్ట చేత పట్టుకొని ఇల్లు వాకిలు అమ్ముకొని అప్పుల పాలై లక్షల రూపాయలు బ్రోకర్లకు కట్టబెట్టి అమెరికాలో ఏదో చిన్నపాటి ఉపాధి దొరుకుతుందని పోయిన యువతను కాళ్లకు చేతులకు బేడీలు వేసి యుద్ధ విమానాల్లో, సైనిక విమానాల్లో భారతదేశానికి పంపిస్తుంటే కూడా మోడీ నోరు విప్పలేదు. ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? అంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి బరి తెగించి అమెరికా అధ్యక్షుడు అడ్డగోలుగా వ్యవహరిస్తుంటే, భారతదేశం గురించి మాట్లాడుతుంటే ప్రధానమంత్రి నోరు విప్పకపోతే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు సాక్షాత్తు భారత ప్రభుత్వం ఏమి నిర్ణయం తీసుకున్నదో ట్రంప్ చెప్తున్నాడు. మరి ప్రధానమంత్రి చెప్పలేదు ఇంతవరకు ఆ నిర్ణయం. ట్రంప్ చెప్పాడు, బహిరంగంగా ప్రపంచానికి చెప్పాడు. అయినా మోడీ నోరు విప్పకపోతే ఇదేమి దేశభక్తి? ఇది అమెరికా భక్త్యా, భారతదేశ భక్త్యా? ట్రంప్ బహిరంగంగా చెప్తున్నాడు, మేక్ అమెరికా అగైన్ ఫస్ట్.
అమెరికా ఫస్ట్ అంటున్నాడు. మరి విశ్వగురు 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 అని చెప్పుకున్నటువంటి మోడీ ఇప్పుడు ఏం చెప్తాడు? సాక్షాత్తు భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టి భారత ప్రభుత్వ నిర్ణయాలను తాను శాసించే ప్రయత్నం అమెరికా అధ్యక్షుడు చేస్తుంటే ఎందుకు మాట్లాడట్లేరు? భారతదేశం ఏం చేయాలో అమెరికా నిర్ణయిస్తుందా? మరి ఇంత జరుగుతుంటే కూడా భారత ప్రభుత్వం నోరు విప్పకపోతే, ముఖ్యంగా ప్రధానమంత్రి నోరు విప్పకపోతే ఇది భారతదేశానికి తలవంపు కాదా? భారత ప్రజానీక ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా? ఒకప్పుడు ప్రపంచంలో అలీనోద్యమానికి నాయకత్వం వహించిన దేశం భారతదేశం. రెండు అగ్రరాజ్యాల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం ఉన్న సమయంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పాత్ర పోషించింది భారత ప్రభుత్వం. భారతదేశం అలాంటి పాత్ర నిర్వహించింది. అందుకని ప్రపంచంలో భారతదేశానికి ఒక విలువ ఉంది. ఇప్పుడు మోడీ పాలనలో ఆ విలువ మంటగలిసిపోతుందా? అమెరికా అధ్యక్షుడు శాసిస్తే మోడీ అమలు జరుపుతున్నాడా? అమెరికా ఏం చేయమంటే భారత ప్రభుత్వం అది చేసే స్థితికి వచ్చిందా? మరి ట్రంప్ ఇలాంటి ప్రకటనలు చేస్తుంటే భారత ప్రధానమంత్రి ఎందుకు నోరు విప్పట్లేరు? భారతదేశ ప్రజానీకానికి ఏమి సంకేతాలు ఇవ్వదలిచింది భారత ప్రభుత్వం? దేశభక్తి అంటే ఇదేనా? నూట నలభై మూడు కోట్ల మంది ప్రజానికం ఇప్పుడు ఆలోచించాలి. మన దేశ సార్వభౌమాధికారాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశ ప్రయోజనాలను మనం కాపాడుకోవాలి. మన దేశ అంతర్గత వ్యవహారాల్లో అమెరికా కాదు, అమెరికా బాబు తలపెట్టే ప్రయత్నం చేసినా, వేలు పెట్టే ప్రయత్నం చేసినా చెల్లదు కాక చెల్లదు అని సమాధానం చెప్పడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. ఆ పని చేయకుండా తలవంపు చర్యలకు పాల్పడుతున్నటువంటి భారత పాలకులను నిలదీయాల్సినటువంటి పని కూడా భారత ప్రజలే చేయాలి. ఈ దేశాన్ని ప్రజలే కాపాడుకోవాలి.